వైఎస్ షర్మిలారెడ్డి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు తీసుకున్న నాటి నుండి వైసీపీ నేతలకు గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని, వైఎస్ షర్మిలను నేరుగా ఢీకొట్టలేక ఆమెపై తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, అలా చేస్తే చూస్తూ ఊరుకోమని వైసీపీ నేతలను హెచ్చరించిన జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఈదా సుధాకర్ రెడ్డి స్థానిక డీసీసీ కార్యాలయంలో మీడియా సమావేశంలో వైసీపీ నేతలపై మండిపడ్డారు. ఈదా సుధాకర్ రెడ్డి సమక్షంలో బీఎస్పీ పార్టీ నుండి బత్తుల శాంతాపాల్, ఆలూరి నాగేంద్ర ప్రసాద్ కాంగ్రెస్ పార్టీలో చేరారు.
ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముద్దుబిడ్డ, రాజకీయ వారసురాలు శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు రాష్ట్ర పగ్గాలు తీసుకున్న దగ్గర నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అటు ఇచ్చాపురం నుంచి అనంతపురం, ఇడుపులపాయ, మళ్ళా అనంతపురం నుంచి పాడేరు వరకు కూడా ఆమె కార్యకర్తల సమావేశాలు, జిల్లా కాంగ్రెస్ కమిటీ సమావేశాలు, అలాగే రాజశేఖర రెడ్డి గారు ఏదైతే సంకల్పించారో రచ్చబండ కార్యక్రమంతో రైతులకి, పేదలకి, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకి, అలాగే కార్యకర్తలకి చేరువవుదాం అనేటువంటి ఒక కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఆ కార్యక్రమంలోనే దానికి వస్తూ మనందరికీ దూరమైన సంగతి తెలిసిందే. మరి ఆయన ఆశయ సాధన కోసం నడుం బిగించి శ్రీమతి షర్మిలారెడ్డి గారు రచ్చబండ కార్యక్రమాన్ని ఆయన ఆశయాలతోటే తిరిగి పునరుద్ధరిద్దాం అనేటువంటి లక్ష్యంతో మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆమె రచ్చబండ కార్యక్రమాలు, బహిరంగ సభలు నిర్వహిస్తూ విజయవంతంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి ఈ నేపథ్యంలో కొంతమంది వైఎస్ఆర్ నాయకులు, అంటే వాళ్ళ నాయకులు అంటాం కంటే కూడా గూండాలు అంటమే కరెక్ట్ అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. మరి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నారు. మరి నిన్న బాపట్లో ఒక ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, ఎమ్మెల్యే. ఆయన అంట షర్మిలారెడ్డి గారు బహిరంగ సభ పెట్టి 3 రోజులైంది, మరి ఈరోజు తేరుకున్నాడు. ఆయన తేరుకొని మాట్లాడుతూ ఉన్నాడు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ కాకుండా ఉంటే బాపట్ల దాటిపోయేది కాదంట. ఈయన ఎబ్బ జాగీరా, బాపట్ల ఏమన్నా వీళ్ళు ఎబ్బ జాగీరా అని మేము అడుగుతా ఉన్నాం. రాండి చూసుకుందాం. ఏం మాట్లాడుతున్నారు మీరు? ఒక మహిళ అనేటువంటి ఆలోచన కూడా లేకుండా మరి రాజశేఖర రెడ్డి గారి అభిమానులు అంటున్నారు, రాజశేఖర రెడ్డి గారి బిడ్డ అంటున్నారు. రాజశేఖర రెడ్డి గారి మీద గౌరవం ఉంటే మరి రాజశేఖర రెడ్డి గారి బిడ్డను ఆ విధంగా మాట్లాడతారా అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా సరే ఈ భాషను మానుకోండి. ఏదైనా మీరు చేసినటువంటి అభివృద్ధి ఉంటే చెప్పుకోండి, కానీ రాజశేఖర రెడ్డి బిడ్డ కాకపోతే అది ఊరు దాటదు, లేకపోతే ఊరిలోకి రారు.
మరి ఊరు దాటిన తర్వాత 3 రోజులకి నువ్వు నిద్రలేసినటువంటి పరిస్థితి. అంటే నీకు ధైర్యం కూడా కొట్టుకోవడానికి 3 రోజులు పట్టింది మా నాయకురాల్ని ఒక మాట అంటానికి. మీ పరిస్థితులు అర్థం చేసుకోండి, మీరే పరిస్థితుల్లో ఉన్నారు. అంతేకాని షర్మిలారెడ్డి గారి మీద అవాకులు చవాకులు పేరితే అది మీకే నష్టం అని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాము. అంతేకాకుండా మరి ఈరోజు షర్మిలమ్మ గారి నాయకత్వంలో పనిచేయడానికి అనేక మంది మాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే మరి కొండేపి నియోజకవర్గం నుంచి టంగుటూరు మండలం నుంచి బీఎస్పీలో పనిచేసినటువంటి గత 15-20 సంవత్సరాల నుంచి బీఎస్పీలో పనిచేస్తున్నటువంటి బత్తుల శాంతపాల్ గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరటానికి రావడం జరిగింది. మరి ఆయనకి ప్రకాశం జిల్లా కాంగ్రెస్ కమిటీ సాధారణంగా
వాళ్ళ వెన్నుల్లో వణుకు పుడుతున్నాయో తెలియదు కానీ బజారు రౌడీల్లాగా ఎక్కడ పడితే అక్కడ మీడియా ముందు షర్మిల గారి గురించి అవాకులు చవాకులు పేలుతున్నారు ఈ వైసీపీ నాయకులు. ఈరోజు షర్మిలమ్మ గారి గురించి మాట్లాడుతున్న ప్రతి ఒక్కరిని నేను ఒక మాట అడుగుతున్నాను. ఈరోజు ఎవరైతే మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి మీరు చెప్పుకుంటున్నారో ఆయన ప్రస్థానం మొదలుపెట్టింది కాంగ్రెస్ పార్టీలో. ఆయన మొదటిసారి ఎంపీ అయింది కాంగ్రెస్ పార్టీలో. ఈరోజు వాళ్ళ నాన్న ఆశయాల్ని తుంగలో దొక్కి బీజేపీ కొమ్ము కాసింది మీ జగన్మోహన్ రెడ్డి. ఇవాళ ఏదో బయటికి కనిపించేటట్టు బీజేపీ, జనసేన, టీడీపీ పొత్తులు ఉండొచ్చేమో కానీ ఈ 5 సంవత్సరాల్లో మోడీ గురించి ఈ జగన్మోహన్ రెడ్డి ఎక్కడన్నా ఒక మాట అనగలిగాడా? లేదు. ఎన్నికలు అయ్యేలోపు రాబోయే 60 రోజుల్లో మోడీని విమర్శించే దమ్ము మీ జగన్మోహన్ రెడ్డికి ఉందా అని చెప్పి నేను వైసీపీ శ్రేణులు అడుగుతున్నా. ఈరోజు మీ సాక్షి దినపత్రికలో కానీ మీ టీవీలో కానీ మోడీకి వ్యతిరేకంగా ఒక ఆర్టికల్ వేయగలరా మీరు అడుగుతున్నాను. రాజశేఖర రెడ్డి గారి ఆశయాలకు వ్యతిరేకిస్తూ బీజేపీతో అంటగాగుతున్న మీరు ఈరోజు షర్మిల గారి గురించి మాట్లాడటం చాలా హాస్యాస్పదంగా ఉంది. మీరేదో సిద్ధం సిద్ధం అని చెప్పి డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి రాష్ట్రం మొత్తం బోర్డులు పెట్టుకున్నారు కదా, నిజంగానే సిద్ధంగా ఉండండి. ఈ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఇంటికి పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇంటికి వెళ్ళటానికి కూడా మీరు సిద్ధంగా ఉండండి. రాబోయే రోజుల్లో షర్మిల గారి గురించి ఇంకొక మాట ఎవరు మాట్లాడినా సరే ఎంతవరకైనా దిగుతాం, ఎంత దాకా వస్తాం, ఇది క్లియర్గా చెప్తున్నాం.
ఈరోజు ప్రకాశం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ముందు అధ్యక్షుల వారైన ఈదా సుధాకర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం పిసిసి బాధ్యతలు చేపట్టిన షర్మిలమ్మ గారి మీద వైసీపీ గూండాలు కానీ పేటీఎం బ్యాచ్ కానీ విమర్శల మీద స్పందించడం కోసమే ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. షర్మిలమ్మ గారు వాళ్ళ అన్నగారితోటి జర్నీ చేస్తున్న క్రమంలో ఆమె అనుకున్నది వాళ్ళ నాన్న ఆశయాలు దగ్గరగా తీసుకెళ్తాడని, వాళ్ళ నాన్న ఆశయాలను నెరవేర్తిస్తాడని చెప్పని అనుకుంది. అవి కాదని తెలుసుకున్న తర్వాత వాళ్ళ నాన్న ఆశయం ఏదైతే ఉందో, ఇన్ని సంవత్సరాలు రాజకీయ వ్యవహారం చేసినా కానీ యాంటీ బీజేపీగా పనిచేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి షర్మిలమ్మ కాంగ్రెస్ పార్టీలో చేరిందంటానికి ఎలాంటి సందేహం లేదు. అలాగే కాంగ్రెస్ పార్టీలో ఆమె కీలకమైన బాధ్యత చేపట్టడానికి హైకమాండ్ ఎందుకు ఇచ్చిందంటే, వాళ్ళ నానా ఆశయాలు జనాల్లోకి తీసుకెళ్ళటమే కాకుండా ప్రభుత్వం యొక్క వైఫల్యాలను జనాలకి చేరువగా పోయి ప్రతి ఒక్కరితో మమేకమవుతున్నది చూసి మీరు దిగజారుడు రాజకీయం చేస్తున్నారు. మొన్నటిదాకా ప్రతిపక్ష పార్టీల మీద ఎట్లంటే అట్ట విషం కక్కిన మీరు సొంత చెల్లెలని కూడా చూడకుండా ఈరోజు ఆమె మీ యొక్క పాలన మీద విమర్శలు చేస్తూనే కాకుండా ఉన్న నిజాలను జనాలతో మమేకమై జనాల దగ్గర నుంచి తీసుకొని ప్రభుత్వ వైఫల్యాన్ని ఎండగడుతున్న దిశలో మీరు తట్టుకోలేక ఆమె మీద అవాకులు చవాకులే కాకుండా ఎట్లంటే అట్ట మాట్లాడుతున్న మీకు కాంగ్రెస్ పార్టీ గట్టిగా తీవ్రంగా వార్నింగ్ ఇస్తుంది. ఆమె మీద ఎలాంటిది తీసుకున్నా కానీ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ బై తీసుకొని మీ మీదకి పోరాటానికి సిద్ధం అని చెప్పని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున గట్టిగా ఒక్కడి నుంచి చెప్తున్నాం.
శాంతపాల్ గారు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరటానికి ఇచ్చేశారు.
వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి షర్మిలమ్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలమ్మ గారి నాయకత్వం.
అలాగే సింగరాయకొండ మండలం నుంచి, కొండేపు మండలం నుంచి నాగేంద్ర ప్రసాద్ గారు, వారు కూడా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యడానికి వచ్చారు. వాళ్ళని కూడా కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఒకసారి వర్ధిల్లాలి షర్మిలమ్మ గారి నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలమ్మ గారి నాయకత్వం. జై రాహుల్, జై రాహుల్. మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి షర్మిలమ్మ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఆడపిల్లే ఆశపడ్డాను, బంగారు తల్లి పెళ్లి కూతురాయనే.
మనసంతా నిందనే, సొంతం బంధం నువ్వే, బంగారం నువ్వే.
CMI Jewelry for your golden moment.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో 10% అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.